తెలంగాణ ప్రైవేటు డిగ్రీ పీజీ కళాశాల విద్యార్థుల ఫీజు రీయింబర్స్ మెంట్ ను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని తెలంగాణ ప్రైవేటు డిగ్రీ పీజీ కళాశాల మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ప్రైవేట్ కాలేజీల యాజమాన్యం, ఉపాధ్యాయులు వివిధ జిల్లాల నుండి వచ్చి శాంతియుత దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి హయాంలోని విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ను ప్రారంభించడం జరిగిందని గుర్తు చేశారు. గత 10 ఏళ్ల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ ఎవరికీ ఇచ్చింది లేదని, ఇప్పటి వరకు కూడా ఇచ్చిన దాఖలాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు. 10 ఏళ్ల తర్వాత మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో విద్యార్థుల భవిష్యత్తు ఎంతో అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను విద్యార్థులకు అందజేసి ఆదుకోవాలని కోరారు.
కాకుండా మీరు రియంబర్స్మెంట్ రిలీజ్ చేసినట్లయితే వాళ్ళు కోర్సులను సక్రమంగా పూర్తి చేసుకొని ముందుకెళ్ళే అవకాశం ఉంది. లేనట్లయితే మేము ఫీజులు అడిగినట్లయితే వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అవకాశాన్ని ఎవరికి ఇవ్వకుండా మేమే మా శాంతియుతంగా మీకు ప్రభుత్వానికి తెలియజేయడం కోసం ఈరోజు ప్రోగ్రాం ఏర్పాటు చేశాం. కాబట్టి మీరు దయచేసి ఇట్టి పెండింగ్ టోకెన్లను ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి మిగతా మొత్తం ఏదైతుందో దానిని సక్రమైన పద్ధతిలో డిసెంబర్ 31 లోపు రెన్యువల్స్ మరియు మార్చి 31 లోపు ఫ్రెష్ ఇచ్చే విధంగా చేయాలని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
గవర్నమెంట్ పాజిటివ్గా స్పందిస్తుందని ఆశిస్తున్నాం ఒకటి. రెండోది ఏంటంటే professional colleges, non professional colleges అని ఇందులో రెండు భాగాలుగా ఉంది. ఇది నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్కు సంబంధించిన ఆర్గనైజేషన్. వీళ్ళంతా కూడా మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన వాళ్ళు. సో ప్రొఫెషనల్ కాలేజెస్ని కలుపుకున్నప్పుడు స్కాలర్షిప్ బడ్జెట్ మొత్తం కూడా స్టేట్ లెవెల్లో 7 కోట్లు అవుతుంది. నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ కనుక తీసుకున్నప్పుడు ఆ బడ్జెట్ 2000 కోట్లే అవుతుంది. నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ వచ్చేటప్పటికి జూనియర్ అండ్ డిగ్రీ పీజీ కాలేజెస్గా.